Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna మఠంలో చెప్తున్నప్పుడు, ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు నెలకు ఒకసారి భోజనం ప్యాకెట్లు చేసి పిల్లలకి ఇచ్చి ఏదో దానం చేసి వెళ్ళిపోయి ఇంటికి కాదు, ఎక్కడెక్కడ నీ పేదవాళ్ళు కనబడతాడో ఫుట్పాత్లోనో బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్ పక్కన కూర్చో, ప్యాకెట్ ఇప్పు, తినిపించు, నీళ్లు తాగించు, ముఖం కడుగు, తర్వాత వెళ్ళు, వాళ్ళతో ఒకటి రెండు మాట్లాడు అని చెప్తే ఒకరోజు కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర ఒక ముసలివాడు కూర్చొని ఉన్నాడయ్యా. చండాలమైన వాసన, గడ్డం ఇంత పెరిగిపోయింది, ముఖం కనబడటం లేదు, పక్కన యూరిన్ను, పక్కన అక్కడే అందరూ తూతూ అంటున్నారు. ఇక్కడ కూర్చొని ఉన్నాడు స్టేషన్ బయటే. మా వాలంటీర్ సురేష్ అనే అబ్బాయి, తాతగారు ఇది తీసుకోండి అని ప్యాకెట్ ఓపెన్ చేసి ఆయన తినిపించాడయ్యా, నీళ్లు తాగిపించాడయ్యా. తాతగారికి ఎంత ఎనర్జీ వచ్చిందంటే అద్భుతమైన ఇంగ్లీష్ పదాలు వాడుతున్నాడు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు ఫుట్పాత్లో కూర్చొని, చండాలంగా ఉన్న చూడడానికి వాసన. మా వాలంటీర్ ముక్కుకి గుడ్డగూడ కట్టుకున్నాడు, ఎందుకంటే వాసన భరించలేకపోతున్నాడు. ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ మాత్రం ఏదో పిచ్చి పిచ్చి ఇంగ్లీష్ కాదు, చక్కగా మంచిగా ఉచ్చారణతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఈ అబ్బాయి కూడా ఇంగ్లీష్లో మాట్లాడి అడిగాడంట, why are you sitting here with your wonderful knowledge అంటే కథ చెప్పాడు ఒకటి ఆ ముసలి ఆయన. 3 సంవత్సరాల ముందు గుంటూరు నుంచి మా అబ్బాయి ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వదిలేసి నాన్న ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళాడు నాయన, మళ్ళీ వస్తాడులే, అందుకే రోడ్లో కూర్చొని ఉన్నాను. తర్వాత తెలిసిందంట ఆ పెద్ద మనిషి, పెద్ద అబ్బాయి, నాన్నగారు ఉన్న ప్రాపర్టీ 3 బిల్డింగులు దోచుకొని ఫాల్స్ సంతకాలు పెట్టేసి నాన్నగారిని Hyderabad లో వదిలేశాడు ఈ మహాత్ముడు. గుంటూరు ఎక్కడ, Hyderabad ఎక్కడ, చేసే పని ఏమిటి? ఈ నాన్నగారు అద్భుతంగా ఇంగ్లీష్ నేర్చుకున్నారయ్యా, చదువుకున్నారయ్యా. మనకు సెన్సిటివిటీ ఉందా? చర్మం ఉందా? గుచ్చుకుంటుందా? కొంచెం నొప్పి కలుగుతుందా కొంచెం? సో ఈ సెన్సిటివిటీ మీరు డెవలప్ చేసుకుంటే మీ చదువు, మీ కాన్ఫిడెన్సో, మీలో ఉండే ఎలాంటి ఒక విధమైన డెవలప్ అయిపోద్ది. రోగాలు తగ్గుతాయి, మానసిక రోగాలు తగ్గుతాయి, మాదక ద్రవ్యాలు పిచ్చి తగ్గుతాయి, సినిమాల పిచ్చి తగ్గుతాయి. అందుకే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే పదం స్పానిష్ వర్డ్ పర్సోనా అని నుంచి వచ్చింది. పర్సోనా అంటే మనం అందరం ఒక ముకుటం వేసుకున్నాం, మాస్క్ వేసుకున్నాం, అసలైన వ్యక్తిత్వాన్ని మర్చిపోయాం. అయితే vivekananda చూడండి, ఏ విధమైన మాస్క్ లేదు, ఏ విధమైన చూపులు లేవు, సన్యాసియే. ఈ మహాత్ముని చూడండి, ఇటువైపు ఇంకొక ఆయన ఉన్నాడు, ఎవరైనా ఆయన ముఖం చూడండి, ఏ విధమైన మేకప్లు లేవు, ఏ విధమైన షోలు లేవు. ఆయన చనిపోయినప్పుడు 4 బట్టలు అంట, 2 షూలు అంట, 2000 పుస్తకాలంట, 50,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ అంట. భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం.
పుట్టింది ఎక్కడ, చచ్చింది ఎక్కడ? పుట్టింది రామేశ్వరంలో, తల్లి Arabian Sea, Bay of Bengal పక్కన. చనిపోయింది ఎక్కడో షిల్లాంగ్లో, నార్త్ ఈస్ట్లో, కాలేజీల్లో, హాస్పిటల్లో కాదు, రాష్ట్రపతి భవన్లో కాదు, ఎవరు ఏమీ లేనప్పుడు ఒంటరిగా చనిపోయాడయ్యా. అదంట చావు. చావడానికి మనం ఇది భయపడిపోతాం. అబ్దుల్ కలాం అన్నారు, నా ఊపిరి ఉండే వరకు నేను ఉపన్యాసం ఇస్తూ, ప్రసంగం చేస్తూ, నేర్పిస్తూ చచ్చిపోతాను. ఒక క్షత్రియుడిలాగా చచ్చిపోయాడు ఆయన.